ఓం నమో రంగనాథాయ నమః. అందరికీ నమస్కారం. రేపటి శనివారం రోజున చాలా అరుదైన శని త్రయోదశి ఏర్పడింది. సంవత్సరానికి 1 లేదా 2 సార్లు మాత్రమే ఇలాంటి శని త్రయోదశి వస్తుంది. కాబట్టి ఇట్లాంటి దాన్ని ఎవరూ వదులుకోకండి. ఏలినాటి శని దోషాల నుండి సులభంగా బయటపడడానికి, అష్టైశ్వర్యాలను సిరి సంపదలను పొందడానికి ఈ అద్భుతమైన రోజును మనము ఉపయోగించుకోవచ్చు. శని త్రయోదశి విధి విధానాలను ఎలా ఆచరించాలో చూద్దాము. ముందుగా ఈ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నుండి ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు త్వరితగతిన అందుతాయి. ఈ వీడియోని లైక్ కొట్టి ఓం నమో నారాయణాయ అని కమెంట్ చేయండి. ముందుగా మనం శని త్రయోదశి రోజున విష్ణుమూర్తిని, శివుడిని, అలాగే శనిదేవుడిని పూజించుకోవాలి. శనిదేవునికి నువ్వులతో పూజించడం ద్వారా మంచి ఫలితం లభిస్తుంది. కాబట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ముందుగా ఈ రోజున అందరూ తలస్నానం చేయాలి. తలస్నానం చేయకపోతే శని దోషాలు కంపల్సరీ వెంటాడుతాయి. అనారోగ్య సమస్యలతో ఉన్నవారు మరియు నరదృష్టి అట్లాంటి దోషాలతో ఇబ్బంది పడేవారు కొంచెం ఉప్పు వేసుకొని నీటితో స్నానం చేయండి. అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వారికి కంపల్సరీ దిష్టి తీయండి. ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి ఒక నల్లటి తాడు తీసుకొని దానికి నిమ్మకాయ, 7 మిరపకాయలను కట్టి ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. అలాగే ఎవరైనా స్థిరాస్తి లాభాలు ఇలాంటివి కోరుకునేవారు మర్రి చెట్టు ఆకులకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి ఇంటి గుమ్మం బయట కట్టండి. మనకు శని త్రయోదశి అనగానే గుర్తొచ్చేది ఎవరండి? శనిదేవుడే కదా. సో శనిదేవుడికి తైలాభిషేకం అనేది తప్పనిసరిగా చేయాలి. జాతక దోషాలు ఎన్ని ఉన్నా శనిదేవునికి తైలాభిషేకం చేయడం ద్వారా అటువంటి దోషాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. కావున మీరు ఈ శని త్రయోదశి రోజున ఈ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న నవగ్రహ మండపంలో ఉన్న గ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసి ఆ నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఇంకా కొంతమంది నల్లని నువ్వులను దానంగా ఇస్తారు, అది కూడా చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా మీకున్న జాతక దోషాలు వెంటనే తొలగిపోతాయి. ఇప్పుడు మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేశారు కాబట్టి మీ కాళ్ళు చేతులు కడుక్కొని శివుడికి కానీ విష్ణువుకి కానీ లేదు ఆంజనేయ స్వామి దగ్గరికి కానీ వెళ్ళి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజున శని గ్రహానికి చాలా అనుకూలమైన రోజు కాబట్టి శనిదేవునికి తైలాభిషేకం చేయడం ద్వారా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఎంతో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఎవరూ ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఈ రోజు తప్పనిసరిగా శివుణ్ణి కానీ విష్ణువుని కానీ ఆంజనేయ స్వామిని కానీ శ్రద్ధతో పూజించుకోవాలి. వీలైతే మీ దగ్గరలో ఉన్న శివాలయంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేయండి. ఎవరైనా సద్బ్రాహ్మణునికి నల్ల నువ్వులను దానం ఇవ్వండి. సాధారణంగా శనిదేవుడు 7 సంవత్సరాలు ఒకరిని పట్టుకొని ఉంటాడు అని మన జాతక శాస్త్రంలో రాసి ఉంది. మీరు మీ జీవితంలో ఏదైనా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా అందులో శని ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి వెంటనే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. దీని ద్వారా మీ జాతక దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. మీరు శనిదేవుణ్ణి ఎప్పుడైనా నమస్కరించుకునేటప్పుడు స్వామి నా నుండి దూరంగా వెళ్ళిపో అనే మొక్కుకోండి. బాధించింది చాలు స్వామి, నన్ను ఇంకా వదిలేయి అని మొక్కుకోండి. ఈ రోజున ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ నలుపు రంగు బట్టలు కానీ నీలం రంగు వస్త్రాలను కానీ ధరించండి. ఇంకా విశేషంగా ఈ రోజు శని దీపాన్ని వెలిగించడం ద్వారా శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఇది మీరు శివాలయంలో కానీ మీ ఇంట్లో కానీ వెలిగించుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. మీ ఇంటి యందు పడమర దిశగా ఒక దీపాన్ని ఒక చెక్క పీట మీద పెట్టండి. నువ్వుల నూనె పోసి 8 వత్తులను ఒకటేసారి వెలిగించండి. ఆ దీపం అనేది పడమర ముఖంగా ఉండాలి. దీన్నే శని దీపం అంటారు. బయటికి వెళ్ళి ఏ పని చేయలేని వారు శని త్రయోదశి రోజున ఇలా చేయడం ద్వారా మంచి భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున రావి చెట్టుని పూజించడం ద్వారా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి రావి చెట్టును ముట్టుకొని 11 ప్రదక్షిణలు చేయండి. మీ ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉన్నాయని మీకు అనిపించింది అనుకోండి, ఈ రోజున చిన్న జమ్మి మొక్కను మీ ఇంటి పడమర దిక్కున నాటండి. దాని ద్వారా అటువంటివి ఏమైనా ఉంటే తొలగిపోతాయి. శని త్రయోదశి రోజున ఇటువంటి వస్తువులను కొనకూడదు. అందులో ముఖ్యంగా ఉప్పు, నూనె, నల్ల నువ్వులు. కాబట్టి వీటిని ఒకరోజు ముందుగానే మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోండి. మీరు రేపు పొద్దున శని ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించి దర్శనం చేసుకొని బయటికి వచ్చారు అనుకుందాం. మీరు మరలా ఆ ఆలయం వైపు తిరిగి చూడకండి. దాని ద్వారా శని ప్రభావం అనేది మళ్ళీ మొదలవుతుంది అని అందరూ నమ్ముతారు. మనము మిగతా పండగలకు పాటించే నియమాలనే వీటికి కూడా పాటించాలి. అందులో ముఖ్యంగా జుట్టు, గోళ్ళు కత్తిరించుకోకూడదు. మాంసాహారం కానీ మద్యపానం కానీ సేవించకూడదు. కాలికి ఒక నల్ల దారం కట్టుకోండి, అది చాలా వరకు మంచి చేస్తుంది. దారాన్ని ఆడవారైతే ఎడమ కాలికి, మగవారైతే కుడి కాలికి ధరించాలి. మనం ఇందాకే మాట్లాడుకున్నట్టుగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసాను పారాయణం చేయడం ద్వారా శని భయాలు తొలగిపోతాయి. ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారైతే నీలం రంగు పుష్పాలతో శనిదేవుని పూజించండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అయినా కోర్టు కేసులు అలాంటివి ఉన్నవారు పేదవారికి గొడుగును దానం చేయండి. దాని ద్వారా కోర్టు సమస్యలు తొలగిపోతాయి. ఈ శని త్రయోదశి అనేది శివుడికి చాలా ప్రీతికరమైన రోజు. అంటే క్షీరసాగర మదనంలో ఆ హాలాహలం ఉద్భవించినప్పుడు శివుడు దాన్ని స్వీకరించాడు. ఆ రోజున శివుడి దగ్గరికి దేవతలందరూ వెళ్ళారు నమస్కరించుకోవడానికి. ఆ రోజునే ఈ త్రయోదశి, అదే రోజున శనివారం కూడా కలిసి వస్తుంది కాబట్టి శని త్రయోదశి అంటారు. ఈ రోజున మనం శనిదేవుని పూజించుకోవడం ద్వారా జాతకంలో కలిగే శని ప్రభావం వల్ల ఉండే ఆటంకాలు, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి ఈ రోజు మనం చేసే పరిహారాలు చాలా కీలకం. ఇంకా రేపటి రోజున కుక్కలు ఎక్కడైనా కనిపిస్తే ఒక చిన్న ముద్ద అన్నం పెట్టండి. అలాగే శనిదేవుడికి కుక్కలంటే ప్రీతికరం కాబట్టి వాటిని ఏమైనా హింసిస్తే శనిదేవుని ఆగ్రహానికి లోనవుతాం. ఎక్కడైనా కుక్కలు కనబడినప్పుడు వాటికి ఒక ముద్ద అన్నం పెట్టండి. అవి అన్నం తినే సమయంలో ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు తప్పనిసరిగా జపించండి. ఈ ద్వారా మీకు కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. నేను ఇచ్చిన ఈ సమాచారం మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.